గత 9 సంవత్సరాల క్రితం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన కొన్ని నెలలుగా గడిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు అప్పుడు మరి ఏదైతే తలారి సత్యంను నన్ను ప్రశ్నిస్తున్నాడనే ఒక దళిత బిడ్డని ఒక అగ్రవర్ణ బుద్ధిని అనేది మరి చూయించి అంబేద్కర్ చౌరస్తాలనే అందరూ చూస్తున్న టైంలోనే తనకు సంబంధించిన తన బంధువుల ట్రిప్పర్తోని గుద్దించి చంపడం, మరి దాన్ని ఏదైతే మేము ప్రజా సంఘాలుగా అప్పుడున్నటువంటి అఖిల పక్షాలందరం కలిసి మరి గొంతెత్తి ఎన్ని విధాల మా ఉద్యమాలు నడిపినా ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ గుప్పిట్లుండి మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు గంట యాక్సిడెంట్ అయిన తర్వాత కూడా రానటువంటి పరిస్థితులలో ఉంటే మరి ఆ రోజు తలారి సత్యంను ఒక పథకం ప్రకారం మరి టిప్పర్తో గుద్దించినప్పుడు 5 నిమిషాలనే అప్పుడున్నటువంటి అధికారి డిఎస్పీ స్థాయి నుంచి మరి అక్కడ ప్రత్యక్షమై ఉన్నటువంటి ప్రూఫ్స్ ను కూడా మాయం చేయడానికి ప్రయత్నించిన దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్నే సుమోటోగా తీసుకొని మరి ఏదైతే అధికారులు తప్పు చేసారో వాళ్ళందరూ కూడా శిక్షించి బాధిత కుటుంబానికి న్యాయం చేసి మరొకసారి కూడా ఇంకెవ్వరు కూడా ఇటువంటి ప్రయత్నాలు చేయకుండా చూడాలని చెప్పేసి మరి ప్రజా సంఘాల తరఫున మేమందరం పిలుపునిచ్చినటువంటి ఈ 21వ తారీఖు తాజ్ ఫంక్షన్ హాల్ కు సమయభావం పాటించి అందరూ రావాలని చెప్పేసి కోరడం జరుగుతుంది.
2016 జనవరి 9న మాజీ శాసనసభ్యుడు జీవన్ రెడ్డి వాళ్ళ బంధువుల టిప్పర్తోని గుద్దించి ఇద్దరి యువకుల్ని చంపినటువంటి ఘటన ఇంకా మేము మర్చిపోలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ కేసు నమోదు చేయాలని ఎన్నిసార్లు ఎన్ని రకాల ఉద్యమాలు చేసినా వాళ్ళ ప్రభుత్వాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి కేసు కాకుండా చూసుకున్నటువంటి జీవన్ రెడ్డి ఇలా ఓడిపోవటం కూడా జరిగింది. కాబట్టి వెంటనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వమైన గతంలో జరిగినటువంటి పొరపాట్లను సరిదిద్దే విధంగా ఆనాడు ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ నమోదు కాలేదు. యాక్సిడెంట్ పేరుతో ఒక ఎఫ్ఐఆర్ చేసి దాన్ని కూడా వాళ్ళు మూసేయటం జరిగింది. ప్రధానంగా ఏ కేసులోనైనా కేసు మూసేయాలన్నా ఉంచాలన్నా కోర్టులు తీర్పులు ఇస్తాయి. కానీ గతంలో ఉన్నటువంటి అధికారులే ప్రెస్ మీట్ పెట్టి అసలు ఇది యాక్సిడెంటే, అసలు హత్య చేయబడలేదు అని చెప్పి ప్రకటించిండ్రు పత్రికా ముఖంగా. అంటే ఆయన ఎన్కేసుకు రావటం తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇప్పటికైనా వెంటనే ఆయన మీద తగు చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా ఇదే కేసును ఇంకా ఉధృతం చేయటానికి, ఒకవేళ చెయ్యకపోతే ప్రభుత్వం మీద ఒత్తిడి చేయటానికి తాజ్ ఫంక్షన్ హాల్లో జనవరి 21 నాడు ఒక సభను ఏర్పాటు చేయటం జరిగింది. ఆ సభకు పెద్ద ఎత్తున ఈ ప్రజాస్వామికవాదులు ప్రజలు హాజరై విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
జనవరి 9, 2016 సంవత్సరం. ఈరోజు ఆర్మూర్ ప్రాంతానికి ఒక బ్లాక్ డే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు, పౌరులకు ప్రశ్నించే హక్కును కల్పిస్తుంది ప్రజాస్వామిక వ్యవస్థ. అప్పుడున్న ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఆయన చేసిన ఆగడాలని, ఆయన అకృత్యాల్ని తన ఎన్నికల్లో ప్రభుత్వానికి ఇవ్వాల్సిన అఫిడవిట్ని సక్రమంగా నింపకుండా ఆయన దొంగతనాల్ని దాచి ప్రభుత్వానికి తెలియజేయనందుకు ప్రజాస్వామికంగా తనకు లభించిన హక్కుల్ని తలారి సత్యం అనే దళిత యువకుడు విద్యావంతుడైనందున, అందులోనూ అంబేద్కరిస్ట్ అయినందున ప్రశ్నించడం అనేది స్వతహాగా ఆయనకు వచ్చింది. కేవలము ఆయన అకృత్యాలను, జీవన్ రెడ్డి అకృత్యాల్ని ప్రశ్నించినందుకు జనవరి 9, 2016 రోజున అంతకంటే ముందే జీవన్ రెడ్డి హెచ్చరించిన విధంగానే సరిగ్గా ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద యాక్సిడెంట్ రూపంలో తలారి సత్యంని బలిగొన్నాడు. కేవలం ఆయన వెంట ఉన్నాడు, బైక్ పైన కూర్చున్నాడు అనే ఒకే ఒక్క కారణం చేత తలారి సత్యంతో పాటు చేపూర్ రవి కూడా బలి తీసుకోబడ్డాడు.
గత 8 సంవత్సరాలుగా ఆర్మూర్ ప్రాంతంలో టీఆర్ఎస్ మినహాయించి మిగతా అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, దళితుల సంఘాలన్నీ కలిసి ఒక జేఏసీగా ఏర్పాటై తలారి సత్యంది యాదృచ్ఛికంగా జరిగిన మరణం కాదు, పక్కా ప్రణాళికాబద్ధంగా చేయబడిన హత్య అని చెప్పి ఈ హత్యలో నిజాల్ని నిగ్గుదేల్చాలనే ఒక డిమాండ్తోని సిబిఐ చేత ఎంక్వైరీ చేయించాలని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల జేఏసీ మొదటి నుండి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మొదట్లో చేసిన ఆ డిమాండ్కు మేము ఇప్పటి వరకు 8 సంవత్సరాల తర్వాత కూడా మేము కట్టుబడి ఉన్నాం. ఇదే సమయంలో ఇటువైపు ప్రజా సంఘాల నాయకులపైన, అటువైపు ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తున్న, నిలదీస్తున్న రాజకీయ పార్టీల నాయకులపైన విచ్చలవిడిగా తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ తప్పుడు ఆరోపణలు ఖండిస్తున్నాం. జీవన్ రెడ్డి, నీకు రేషము రోషము అనే ఏమన్నా ఉంటే గత 8 సంవత్సరాలుగా నీ ప్రభుత్వము, నువ్వే ప్రభుత్వంలో ఒక భాగంగా ఉన్నావు. నీ చెప్పు చేతులలో పనిచేసే ఇన్వెస్టిగేషన్ వ్యవస్థల అధికారులను తెచ్చుకున్నావు. నిజంగానే ప్రజా సంఘాల నాయకులు లేదా నీకు వ్యతిరేకంగా నిన్ను నిలదీస్తున్న రాజకీయ పార్టీల నాయకులు తప్పుడు మార్గాలలో ఉండి ఉంటే మా అందరి మీద కూడా కేసులు పెట్టి నువ్వు జైల్లో పాలు చేయాల్సింది. అట్లాంటి అవకాశం నీకున్నప్పటికీ నువ్వు చేయలేకపోయినావు అని అంటే నీకు ప్రజా సంఘాల పట్ల, ప్రజా సంఘాల నాయకుల నిజాయితీ పట్ల ఎంత భయం ఉందో మాకు అర్థమవుతుంది. ఏది ఏమైనా తలారి సత్యం హత్య విషయంలో గతంలో నీవు సభ్యుడిగా ఉన్న టీఆర్ఎస్ పార్టీ, దాని అధినేత కేసీఆర్ నీ పెంపుడు తండ్రి, నీ సహజ సోదరుడు కేటీఆర్ నిన్ను రక్షించి ఉండవచ్చు. కానీ ప్రజా సంఘాలు ఇప్పుడు కూడా తలారి సత్యం హత్యని మర్చిపోలేదు. గత 8 సంవత్సరాలుగా నీపై చర్య తీసుకోబడాలని, తలారి సత్యం హత్య విషయంలో నిజాలు బయటకు రావాలని చెప్పి మొదటి నుండి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్కి ఇప్పటికి కూడా రాజకీయ పార్టీల జేఏసీ కట్టుబడి ఉంది. ఇవాళ మేము కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి సర్కార్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సత్యం హత్య విషయంలో జరిగిన విషయాలన్నింటికి కూడా కూలంకషంగా బయటకు రావాలి, ప్రజా సమూహం ముందర ఉంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ మొత్తం సంఘటనలో దోషిగా నిలబడ్డ జీవన్ రెడ్డి పైన చట్ట ప్రకారం మన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. దీంట్లో భాగంగానే ఆర్మూర్ ప్రాంతంలో ఉన్న అంబేద్కరిస్టులు, ఆర్మూర్ ప్రాంతంలో ఉన్న ఆయా రాజకీయ పార్టీల కార్యకర్తలు, అభిమానులు, ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని అభిమానించే వాళ్ళు, ప్రశ్నించే గొంతుకలు పలు రోజులు పలు సంవత్సరాలు వాళ్ళు సజీవంగా వాళ్ళ గొంతులు బలంగా ఉండేటట్టుగా ప్రజలు కూడా సహకరించాలని చెప్పి కోరుతూ, రేపు 21 జనవరి రోజు ఆర్మూర్లోని తాజ్ ఫంక్షన్ హాల్లో జర్నలిస్ట్ కాలనీ యందు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయదలుచుకున్నాం. దీన్ని తలారి సత్యం, కేవలం తలారి సత్యం వర్ధంతి అనేది కాకుండా తలారి సత్యం మరణము అనేది ప్రజాస్వామిక వ్యవస్థకు ఒక సింబాలిక్గా నిలబడ్డది కాబట్టే ఇవాళ తలారి సత్యం హత్యని ఆ రోజుని మేము ప్రజాస్వామిక స్ఫూర్తి సభగా నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ ఎక్కువ సంఖ్యలో పాల్గొని ఈ ప్రజాస్వామిక స్ఫూర్తి సభని విజయవంతం చేయాలని మీడియా ద్వారా కోరుతా ఉన్నాము.